Hi everyone, welcome back to my channel. ఇదైతే నిన్నటి సాటర్డే మినీ వ్లాగ్ అనమాట, ఈవినింగ్ మినీ వ్లాగ్. మేము అలా సాయంత్రం అయితే Iskcon templeకి అయితే వెళ్ళాము. temple చూస్తుంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. చూడండి, పచ్చగా చెట్లతో చాలా బాగా అనిపిస్తుంది. మేమైతే ఈవినింగ్ టైం వెళ్ళామన్నమాట. మార్నింగ్ కంటే ఈవినింగ్ వెళ్తే ఇంకా బాగుంటుంది temple. సో మేము అందుకే ఈవినింగ్ వెళ్ళాము. ఇక్కడ చూస్తున్నారు కదా Kannaya ఎంత బాగున్నారో, అలానే చూస్తూ ఉండిపోవాలనిపించింది ఇద్దరిని. అలాగే పైన కూడా వెళ్ళి చూసామన్నమాట, మ్యూజియం లాగా ఉంటుంది. చాలా బాగుంది temple అయితే. మీరు ఈ templeకి వెళ్ళారా లేదా అనేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ temple ఏ ఊర్లో ఉందనేసి కూడా మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ప్రసాదం బ్యాచ్ ఉన్నారా? నేనైతే ఖచ్చితంగా ప్రసాదం కోసమే వెళ్తాను templeకి. వీడియో నచ్చిందా? లైక్ చేసి subscribe చేసుకోండి. బాయ్.